హాయ్ ఫ్రెండ్స్, మేము ఖమ్మం ప్రెవిలియన్ గ్రౌండ్కి వచ్చాము. ఇక్కడ చేనేత వస్త్ర ప్రదర్శన జరుగుతుంది. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ అన్ని stalls ఉన్నాయి. చూద్దాం ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ stalls ఉన్నాయో. చూడండి ఎంత బాగున్నాయో.
బాగున్నాయి కదా. ఇది
శ్రీ సాయి చేనేత హస్తకళ ప్రదర్శన. ఇది బాగున్నది. ఇది దేనికి నట్టు? ఇది
అంబ్రిల్లా ఏదైనా పెట్టుకోవడానికి,
మొక్కలు పెట్టుకోవడానికా?
ఆయిల్ వేస్తే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఏది?
ఈ ఆయిల్ ఉంటుందా, దీంట్లో వేయాలి, వేస్తే స్మెల్ వస్తుంది, పర్ఫ్యూమ్ లాగా.
వాటర్ బాల్స్ గాజులు ఇక్కడే ఉన్నాయి కదనే.
గాజులు బాగున్నాయి కదా.
గాజులు మాత్రం మామూలు లేవు, బాగున్నాయి.
దేనికి డెకరేషన్ కోసం పెట్టుకోవడానికి.
డెకరేషన్ కోసమే కదా ఇవి.
జరు నాన్న,
నాన్న ఇదిగోండి.
మట్టి పాత్రలు అన్నం వండు వండుకోవచ్చు.
కవర్ నాన్న బయటకు ఉంది.
రాధాకృష్ణుడు మట్టి విగ్రహం.
తెలియదు కానీ
కాదు మేడం, అది అంచులు పోతుంది మేడం గారు. మీరు ఏందమ్మా అది అనుకున్నారు
టీ తాగితే భలే ఉంటుంది రా.
మేడం? ఒక ఒక మాట ఒక మాట ఏం ఒక మాట నూట ముప్పై రూపాయలు ఇది.
ఆ చిన్నది నూట ముప్పై రూపాయలు. ఇది ఎంత?
లేవులేమ్మా, వంద వంద లేవులేమ్మా.
ఇది ఎంత అండి?
ఇలా అయిపోయింది
ఎంత కాస్ట్ ఇది?
అయిపోయింది మేడం. అది పెట్టమ్మా నానా, మీరు కూడా చూడ పిల్లపడుకున్న బొట్టు పెట్టి చూడపోతుంటే నానా ఏం నానా అది?
దీని రేటు
ఇది ఎంత?
మూడు వందలు సార్.
మూడు వందల.
అవ్వ తీసుకున్నాను.
ఇది వంద రూపాయలంట. ఇవన్నీ డెకరేటింగ్ ఐటమ్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. క్లాక్స్ కూడా డిజైన్ చాలా బాగుంది. ఈ డెకరేటింగ్ ఐటమ్స్ ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. వాల్ క్లాక్స్ కూడా ఉన్నాయి. ఖమ్మంలో ఉన్న వాళ్ళు మిస్ కాకండి. ట్వంటీ నైన్త్ వరకే ఉంది. మొత్తం పిల్లలు ఆడుకోవడానికి కాదు, డెకరేషన్ ఐటమ్స్ కానీ డెకరేటింగ్ ఐటమ్స్ ఇంట్లో ఎక్కడైనా మీరు డెకరేషన్కి వాడుకోవచ్చు ఐటమ్స్.
పిల్లల సెక్షన్.
పిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు హస్తకళ ప్రదర్శన జరుగుతున్నట్టు చెప్తున్నారు. ఇక్కడ బ్యానర్లో ఉంది. ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. దగ్గర ఫోన్పే కూడా ఉందా?
ఇంట్లో గోబీ మంచూరియా, గోబీ బాగ్ కూడా చేసుకోవచ్చు. పౌడర్ తీసుకుని వెళ్ళి చేసుకోవచ్చు, అంతే కదా? అంతేనా? ఇది పౌడర్ కదా. ఆలు ఫ్రై ఇవన్నీ చేసుకోవచ్చు. ఓ కాలీఫ్లవర్ ఫ్రై, బెండకాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై అన్నీ చేసుకోవచ్చు ఇక్కడ.
ఇది నాన్ వెజ్గా అంటే ఆయిల్ వేసుకోవడమే నీకు మొత్తం.
అన్ని పెన్నులేనా?
ఇవన్నీ పెన్నులేనా? ఓ
ఆ, ఇది ఉందిరా
ఇది క్యాప్ ఏది మరి?
క్యాప్. ఇది ఇది క్యాప్. ఇగో ఇగో ఇగో
ఇది క్యాపా? భలే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని పెన్నులే ఉన్నాయి. ఇవి ఐటమ్స్ కాదు, పెన్నులు. ఇది క్యాపు, ఇది నైఫ్ కాదు, పెన్ను.
నవ్వు
బాగున్నాడు రా,
ఎదురా
బాగున్నావు.
కానీ టైట్ ఉంది కదా.
ఇక్కడ నుండి క్లాత్ స్టోర్స్, మొత్తం బట్టలు, శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. జెంట్స్కి separate, ladies separate. Kashmir craft. Friends, video పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. డ్రెస్సెస్ క్వాలిటీ బాగున్నాయి ఇక్కడ. కొంచెం రేట్ ఎక్కువనే ఉన్నాయి కానీ క్వాలిటీ మాత్రం బాగున్నాయండి. అండి
ఆరు వందలు రెండు పిల్లో కవర్స్ డబుల్.
డబుల్ కాట్ మంచిగా. సమోసా మేకర్ ఇది.
ఇదేంటిది? ఇదా దోశ తీసేసి అట్ల కాడ ఇది తస్కర్. అది తిప్పుతాం చూడు మనం.
అన్నీ అట్నే అడుగురా, ఏది దేనికో అనేది.
ఇది నిమ్మకాయ విండేది. హండ్రెడ్కి రెండు ఇస్తాడంట.
Each one seventy rupees,
Hundred
two piece hundred.
Hundred.
ఏదో ఫ్యాన్సీ ఐటమ్స్.
సోంపు.
చింతపండు
చాక్లెట్ లాగా. ఆహా, ఉంటాయి అంట అని చెప్తున్నా.
దీనిలో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి. ఫిఫ్టీ రూపీసా? ఓకే, బాగానే ఉంది.
దా.
ఊటీ డ్రై ఫ్రూట్స్ మసాలాలు ఏదైనా ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు మాత్రమే అంట.
ఎంత? ఇరవయా?
ఆ, ఏదైనా ఇరవై రూపాయలు అంట. జావిత్రి, జాజికాయ,
సామాన్ తీసుకో.
గసగసాలు ఏదైనా ఇరవై రూపాయలు. ఉమ్,
అవి లాలీపాప్స్, అవి క్యాండీ, చాక్లెట్.
ఇది టూ ఫిఫ్టీ రూపీసా? ఏదైనా టూ ఫిఫ్టీ అన్నా?
పెద్దవి కూడా అంతేనా?
మ్మ్. మ్మ్. ఈ త్రీ క్వాలిటీస్లో ఇది ఒక టూ ఫిఫ్టీ, ఇది ఆ, ఇదెంత? One fifty rupees.
ఈ బ్లాక్.
Five hundred.
బాగుంది బ్లాక్.
ఏది బాగుంది? మిడిల్లో బాగుందా?
బ్లాక్ బాగుంది.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే ఇది. ఉమ్.
వైట్ కూడా.
ఏంటి అవ్వా? లేస్.
వరిపిండి అప్పడాలమ్మా, వరిపిండి అప్పడాలు.
ఈ ఎల్లో కలర్ కూడా చిప్సే అన్న? అన్ని రకాల చిప్స్ ఉన్నాయి ఇక్కడ. తాటి తాండ్ర, తాటి తాండ్ర
తాటి తాండ్ర.
స్నాక్స్ ఏమన్నా వద్దా? ఏమొద్దుగా?
ఎంత అన్న ఇది?
వంద రూపాయలు అంట.
వంద రూపాయలు.
డ్రెస్సెస్ ఇవన్నీ.
అందులో.